వీక్షకులకి నమస్కారం. లోగ్లోకి స్వాగతం. భీమవరం ప్రతిభా కీర్తి పతాక. భీమవరం ప్రాంతంలో విద్య పట్ల అవగాహన, శ్రద్ధ, జాగరూకత అనేది అనేక దశాబ్దాలుగా ఇక్కడ ప్రజలకు గట్టిగా ఉంది. విద్య పట్ల చాలా క్రమశిక్షణతో ఇక్కడ వారు ఉంటారు. దానికి కారణం ఇక్కడ అనేక విద్యా సంస్థలు మనకి స్వాతంత్రం రావడానికి పూర్వం, తదుపరి కూడా పేరొందిన అనేక విద్యా సంస్థలు ఇక్కడ ఉండటం కారణం. మరి D N R college, K G R L college, S R K R engineering college, B V Raju కళాశాలలు, ఇంకా అనేక అనేకమైన ఆర్ఆర్డిఎస్, అనేకమైన కస్తూరిబా జూనియర్ కాలేజ్, అలాగే సిఎస్ఎన్ కళాశాలలు, బ్రౌనింగ్ జూనియర్ కళాశాల, ఇక ప్రైవేట్ కళాశాలలు చైతన్య, నారాయణ, తిరుమల, ఇలాగ లెక్కలేనన్ని చిన్న చిన్న కాన్వెంట్లు అప్పట్లోనే అమ్మ కాన్వెంట్, సలీమా కాన్వెంట్, బాలజ్యోతి, ఇలాగా చాలా దశాబ్దాల నుండి ఇక్కడ వారికి విద్య పట్ల మక్కువ ఉంది. ఇక్కడ విద్య పట్ల మక్కువ ఉండటంతో ఇక్కడ విద్యా సంస్థలకి చక్కని ప్రోత్సాహం కలిగింది. దాంతో ఈ ప్రాంతంలోకి వచ్చి చదువుకోవడానికి రాష్ట్రంలోని అనేక ఇతర ప్రాంతాల వారు, జిల్లాల వారు కూడా ఇక్కడికి రావడానికి ఉత్సాహం చూపించారు. దాంతో ఇక్కడ విద్యా సంస్థలు మరింతగా పురోగతి సాధించాయి. ఇక్కడ విద్యా సంస్థలు పురోగతి సాధించడంతో అది భీమవరం ప్రాంతం మీద గణనీయమైన ప్రభావాన్ని చూపించింది. ఆ ప్రభావంతో ఇక్కడ వారికి విద్య పట్ల చక్కటి శ్రద్ధ ఉంటుంది. అనేక మంది తినడానికి తిండి లేకపోయినా ఆఖరికి తిండి మానేసి కూడా చక్కటి చదువుని తమ పిల్లలకి చదివించే స్థాయి త్యాగశీలురైన తల్లిదండ్రులు ఇక్కడ ఉంటారు. మరి అదేవిధంగా విద్యలో ఎంతో అంత సాధ్యమైనంతలో ముందుకి అడుగు వేయాలి, పురోభివృద్ధి సాధించాలనే లక్షణాలతోనే ఇక్కడ వారు ఉంటారు. మరి దానిలో భాగంగా ఇక్కడ గత కొద్ది సంవత్సరాలుగా ఈ ప్రాంతం భీమవరం పట్టణం, పట్టణం ఆనుకుని ఉన్న ప్రాంతాల వారు UPSC, IAS పరీక్షల్లో మంచి ప్రతిభని చూపించి మంచి మంచి ర్యాంకులు సాధిస్తున్నారు.
గతంలోనే మరి భీమవరం శివారు సీసలి గ్రామానికి చెందిన Ganesna Bhanusri లక్ష్మి అన్నపూర్ణ ప్రత్యూష అనే అమ్మాయి, ఒకే అమ్మాయి పేరు ఇంత పొడుగ్గా ఉంది. మరి గ్రూప్ వన్లో సెలెక్ట్ అయ్యి డిప్యూటీ కలెక్టర్గా ఏలూరులో శిక్షణ పొందుతున్న ఈమె ప్రస్తుతం UPSC IAS పరీక్షల్లో నూట తొంభై ఎనిమిదవ rank one ninety eight rank సాధించడం ద్వారా భీమవరం పేరు ప్రఖ్యాతుల్ని ఇనుమడింపజేశారు. అలాగే మరొక విద్యార్థి గునుపూడి భీమవరానికి చెందిన మరి శాసనమండలి చైర్మన్ కొయ్యే మోషేన్ రాజు గారి అబ్బాయి Koyye Chitti Raju UPSC పరీక్షల్లో IAS ఎనిమిది వందల ముప్పై మూడు eight hundred thirty three rank సాధించి భీమవరం ప్రాంతం యొక్క పేరు ప్రఖ్యాతుల్ని మరింతగా ఇనుమడింపజేసేలాగా, దశ దిశలా వ్యాప్తి చెందేలాగా మనం గతంలోనే చెప్పుకున్నాం. గత కొద్ది సంవత్సరాలుగా ఇక్కడి నుంచి తయారవుతున్న మరి కలెక్టర్లు, డిప్యూటీ కలెక్టర్లు కానీ, జాయింట్ కలెక్టర్లు కానీ దానిని స్ఫూర్తిగా తీసుకుని ఇంకా అనేక మంది ఈ విషయంలో ముందుకి విద్యలో వెళ్ళేందుకు ప్రయత్నం చేస్తున్నారు అని మనం చెప్పుకున్నట్టే ఇప్పుడు ఈ సంవత్సరం కూడా మరి ఈ రకంగా ఇద్దరు UPSC పరీక్షల్లో దేశవ్యాప్తంగా మంచి ర్యాంకుల్ని సాధించారు. ఈ సందర్భంగా వారికి మరి Ganesna భాను శ్రీలక్ష్మి అన్నపూర్ణ ప్రత్యూషకి, అలాగే Koyye Chitti Raju ఇద్దరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ ఈ బ్లాగు ఇంతటితో నేను ముగిస్తున్నాను. అలాగే వీరిని ఆదర్శంగా తీసుకుని, వీరిని స్ఫూర్తిగా తీసుకుని, వీరిని పోటీగా భావించి ఈ IAS అనే కాకుండా గ్రూప్ వన్ టూ త్రీలు కానీ ఏ ఇతర విభిన్నమైన పోటీల్లో బ్యాంకు పరీక్షలు కానీ రైల్వే కానీ ఎందులో అయినా సరే ఏదో రకంగా ముందుకు వెళ్ళే ఉద్దేశంతో విద్యార్థులందరూ పట్టుదలతో సాగాలి. భీమవరం ప్రాంతానికి మరిన్ని పేరు ప్రఖ్యాతులు సాధించి పెట్టాలని ఆశిస్తూ మరి ఈ వ్లాగ్ని ఇంతటితో ముగిస్తున్నాను. నమస్తే.